బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీ సమాజ్.
ఆశయాలను, శివశంకర్ గారి ఆశయాలను, శివశంకర్ గారి ఆశయాలను అమర్ రహే, అమర్ రహే.
నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. నేను తెలంగాణ రాష్ట్ర బీసీ సమాజ్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం బీసీ సమాజ్ ఆధ్వర్యంలో పాలమూరు లోపల నిర్వహించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. శివశంకర్ గారు అంటే బీసీ సమాజ్ లోపల బీసీ కులాలకు బీపీ మండల్ గారి తరఫున అంత పెద్ద మహనీయుడు. ఆయనను స్మరించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు బీసీలకు రిజర్వేషన్స్ రావడం అంటేనే ఆయన యొక్క పుణ్యం, ఆయన చేసిన కష్టం ద్వారానే ఈరోజు బీసీలందరూ కూడా రిజర్వేషన్లకు అనుభవిస్తున్నారు. ఆ రోజు ఆధిపత్య కులాలు ఎంతమంది ఆయనను అణచడానికి ప్రయత్నం చేసినా వాటిని అన్నింటినీ అధిగమించి ఈరోజు బీసీలందరికీ రిజర్వేషన్ కల్పించిన గొప్ప నేత. అటువంటి వ్యక్తికి నివాళులర్పించడం అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఆధిపత్య కులాలైన అందరికీ కూడా జమీన్ అధికంగా ఉంటుంది. వందల ఎకరాల జమీన్ ఉండడం ద్వారా వాళ్ళు ఆర్థికంగా బలపడ్డారు. అదేవిధంగా ఆధిపత్యం లేని కులాలు అంటే అగ్రనాయకత్వం లేని కులాలైన ఎస్సీ ఎస్టీలకు కానీ వాళ్ళకు ఉద్యోగ కల్పన లోపల, దాంతోపాటు ఉద్యోగ ప్రమోషన్ ప్రమోషన్స్ లోపల వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలో ఎదిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉద్యోగాల్లో కల్పన లోపల ఉద్యోగులతో పాటు ప్రమోషన్లో రిజర్వేషన్స్ లేక, అదేవిధంగా ఆర్థికంగా ఎకరాలు ఎకరాల భూములు లేక మధ్యవర్తులుగా బీసీలు మాత్రమే చాలా దుర్భర పరిస్థితులు ఉద్యోగస్తుల లోపల ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఉద్యోగుల తరఫున మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఉద్యోగులు ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఉద్యోగుల ప్రమోషన్ లోపల రిజర్వేషన్స్ ఏ విధంగా అయితే కల్పించారో ఆ విధంగా బీసీలకు కూడా ప్రమోషన్లో రిజర్వేషన్స్ కల్పించాలి. తద్వారా బీసీ లోపల వెనుకబడ్డ కులాలైన మేము కూడా మా లోపల అనేక కులాలు, కుమ్మరి కావచ్చు, చాకలి కావచ్చు, మంగలి కావచ్చు, ఇంకా చాలా కులాలు ఉన్నాయి. వీళ్ళందరూ ఇప్పటికి కూడా జూనియర్ అసిస్టెంట్స్గా రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, అటెండర్స్గా రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు. వీళ్ళందరికీ ఎప్పుడు కూడా ప్రమోషన్ పచ్చ పెన్ను పెట్టుకోవాలంటే రిటైర్మెంట్ తర్వాత కూడా పచ్చ పెన్ను వచ్చే అవకాశం ఏ ఒక్కరికి కూడా లేదు. అదే ఎస్సీ ఎస్టీలకు తప్పుగా భావించవద్దు. అదే ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్స్ ద్వారా వాళ్ళు అవి అందుకోగలుగుతున్నారు. మాకు కూడా అవకాశం కల్పించాలి. ఉద్యోగ కల్పనతో పాటు ప్రమోషన్లో మాకు రిజర్వేషన్స్ కల్పిస్తే మేము కూడా రిటైర్మెంట్ వరకు గొప్ప స్థాయిగా ఎదగగలుగుతాము. మా యొక్క కులాలను కానీ మేము కూడా గొప్ప స్థాయి ఎదిగి మా యొక్క కుల సంపదను కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి మేము మా యూనియన్ తరఫున వారికి తెలియజేయడం ఏమనగా, ఉద్యోగులకు బీసీ ఉద్యోగులకు అందరూ కూడా తప్పనిసరిగా రిజర్వేషన్స్ కల్పించాలి. ఉద్యోగాల ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించిన నాడే.